లేబర్ ఆఫీస్ సమక్షంలో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయడానికి చట్ట వ్యతిరేకంగా ఒకరోజు ఆబ్సెంట్కు 7 రోజులు జీతం కోత. ఖండించండి సిక్కులపై జీతం, చెల్లించాలి డబుల్ డ్యూటీకి డబుల్ వేతనం, చెల్లించాలి డబుల్ డ్యూటీకి డబుల్.
ఎవరాలు ఛార్జ్ షీట్లు పనిష్మెంట్లు పెంచాలి. ఆర్టీసీలో జరుగుతున్న అక్రమాలపై విచారణ జరిపించాలి. ఆర్టీసీలో జరుగుతున్న చెల్లించాలి డబుల్ డ్యూటీకి డబుల్ వేతనం. ఆపాలి అకస్మాత్తుగా సర్వీస్ రద్దు చేయడాన్ని. పెంచాలి బస్సులను, మార్చాలి పాత బస్సు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి స్టాఫ్ రిమూవల్ సస్పెన్షన్లను, ఎత్తివేయాలి అక్రమ రిమూవల్ సస్పెన్షన్, పేర్లు అక్రమ బదిలీలు. ఎవరాలు ఛార్జ్ షీట్ ఆపాలి ఆర్టీసీ యాజమాన్యం కార్మికులపై వేధింపులను ఆపాలి ఆర్టీసీ.
ఈరోజు A.P.S.R.T.C యాజమాన్యం కార్మికులపై వాళ్ళ కష్టసాధింపు చర్యలు చేస్తుంది. ప్రతి చిన్న విషయానికి డిపోస్ పేర్లు పెట్టి సస్పెండ్ చేసి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇవాళ మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే సుమారు 500 పైచిలుక ఇవాళ సస్పెండ్ రిమూవ్ అనేవి జరిగాయి. ప్రతి చిన్నదానికి ఛార్జ్షీట్లు ఇచ్చి ఇంక్రిమెంట్ రూపంలో లక్షల రూపాయలు వాళ్ళ కార్మికుల నుండి యాజమాన్యం దోచుకుంటుంది. ఇది సరైన చర్య కాదు. చాలీ చాలని జీతాలతో ఇవాళ కార్మికులు బ్రతుకుతుంటే ఇటువంటి చర్యలు చేయడం సరైనది కాదని ఇప్పటికే స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్గా మేము ఖండిస్తున్నాం. అందుకని కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఏదైతే ఆర్టీసీలో జరుగుతున్నాయో దాని మీద విచారణ జరిపించాలని, ప్రతి సస్పెండ్లు రిమూవ్లు రద్దు చేయాలని, కార్మికులపై వేధింపులు మానాలని, అలాగే పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు ప్రవేశపెట్టాలని వాళ్ళ స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్గా మరి కలెక్టర్ గారి వినతిపత్రం ఇచ్చి లేబర్ కమిషనర్ సమక్షంలో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని కోరడానికి వాళ్ళ APSRTC staff and worker regional committee తరఫున ఇక్కడ రావడం జరిగింది.